తల్లి గర్భంలో బిడ్డ మినీ తపస్సు తొమ్మిది నెలల తొమ్మిది రోజులు తల్లి గర్భంలో ఉన్న బిడ్డ శ్వాస ముక్కు ద్వారా తీసుకోడు తల్లికి బిడ్డకు ఉన్న కనెక్షన్ ద్వారానే అన్ని తీసుకుంటాడు అదే బంధం తల్లికి బిడ్డకు గర్భవతికి కడుపులో ఉన్న బిడ్డ అనుభవం తల్లి గర్భంలో ఉన్న సమయంలో ప్రకృతి ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాలు చైతన్యమని తీసుకుంటాడు అందుకే పరమాత్మ చైతన్యంతో ఉంటాడు ఒక్కసారి బిడ్డ బయటకు రాగానే బాహ్యానికి వచ్చి పూర్వజన్మ స్మృతులు మరిచిపోయి ఇక చిన్నప్పుడు నుండి జ్ఞానేంద్రియాల ద్వారా రికార్డు చేసుకుని అంశాలతో చూసినవి విన్నది రుచించినవి వాసన చూసినది సమాజం నుండి నేర్చుకున్నది చదివిన పుస్తకాలు చుట్టూ సమాజంలో జరిగిన అంశాలతో ఎవరి అభిప్రాయాలను వారు సెట్ చేసుకుని ఎవరికి వారు వారి మనసు అంశాలతో ఎదురుదాడి దిగుతారు గర్భంలో తొమ్మిది నెలల తొమ్మిది రోజులు మినీ తపస్సులో ఉన్న బిడ్డ ప్రపంచంలో ఏ గర్భవతికి అయినా జరిగేది ఇదే అప్పుడు పరమాత్మ చైతన్య అంశంలో ఉంటాడు ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల చైతన్యం అంశంతో ఉంటాడు అందుకే కడుపులో ఉన్న బిడ్డకి మతం ప్రాంతం వర్గం కులం భాష ఇలాంటివేవి ఉండవు కేవలం పరమాత్మ చైతన్యం అంశలోనే ఉంటారు తల్లి గర్భంలో ఎలాంటి భేదం లేకుండా ఉంటారు అలాగే తపస్సులో ఋషులు ప్రస్తుతాన్ని వదిలి మనసు అభిప్రాయాలను వదిలి ఈ సృష్టి మూల చైతన్య అంశంతో ఉంటారు ఈ ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల చైతన్య అంశంతో మాత్రమే తపస్సు అనే అంశం జరుగుతుంది అందుకే ఏ ఋషి ఏ తపస్వి మతం ప్రాంతం వర్గం అనే అంశంతో కాకుండా పరమాత్మ చైతన్య అంశతో తపస్సు జరుగును పై చిత్రాన్ని చైతన్య చిత్రం అంటారు ఆ చిత్రం ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల చైతన్యంతో ఒక గాయత్రి తపస్వి మహర్షి ధ్యానం నాన్నగారు చిత్రించిన చిత్రం అందులో చూస్తే పరమాత్మ నుండి చైతన్యం తీసుకుంటున్నట్లు గర్భవతి చిత్రం అందుకే భారతీయ సనాతన హైందవ ఆధ్యాత్మికంలో మతానికి ప్రాముఖ్యత ఉండదు సృష్టి ఆధారాల చైతన్య అంశం అందుకే గర్భవతులకి అంతా ప్రాముఖ్యత ఇస్తారు మన సాంప్రదాయంలో ఎందుకంటే అప్పుడు చైతన్య అంశం బిడ్డ మినీ తపస్సు జరుగుతూ ఉంటుంది అది సనాతనం అందుకే గర్భవతిని ఒక దేవతను చూసినట్లు చూస్తారు